నిన్న ఆర్టీసీ కాలనీలో ఏమైతే ఇష్యూ జరిగిందో దాని మీద బీఆర్ఎస్ నాయకులు చాలా నీచంగా, సిగ్గు లజ్జ లేకుండా అబద్ధాన్ని నిజం చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. ముందుగా వాళ్ళకి తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వాళ్ళ కార్పొరేటర్లకు కానీ, మాజీ కార్పొరేటర్లకు కానీ, ఎమ్మెల్యేకి కానీ వాళ్ళందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాం. ముందుగా మీకు అవగాహన లేదనుకుంటా అవగాహన తెచ్చుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఏదైతే 18 కోట్ల రూపాయల వర్క్లు మల్కాజీ సర్కిల్లో అవ్వటానికి రెడీగా ఉన్నాయో అవి శాంక్షన్ చేపించింది మైనంపల్లి హనుమంతరావు. కావాలంటే మీరు రికార్డ్ పరంగా చెక్ చేసుకోవచ్చు. మీ చేతకానితనం వల్ల ఎప్పుడైతే మైనంపల్లి హనుమంతరావు గారు బీఆర్ఎస్ పార్టీ వదిలి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారో అప్పటి నుంచి మీరు లెక్కేసుకోండి. ఆయన పార్టీ వదిలిన తేదీ సెప్టెంబర్ 22. ఆయన అనౌన్స్ చేసింది ఏది, నేను బీఆర్ఎస్ పార్టీని వదిలేస్తున్నానని ఆయన డిసైడ్ చేసింది సెప్టెంబర్ 22. అప్పటికే శాంక్షన్లు అన్నీ శాంక్షన్లు అయ్యి ఉన్నాయి. వర్క్ శాంక్షన్ అయ్యి కొబ్బరికాయలు కూడా అయిపోయినాయి. ఆయన ఉన్నప్పుడే ఇనాగ్రేషన్లు అయినాయి. అంటే పనిచేయాల్సిన బాధ్యత ఎవరిది ఉంది? హనుమంతరావు గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. అప్పుడు పనులు ఎవరు చేయాలి? అదే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ఎమ్మెల్యే అనుకునే నాయకుడు వాళ్ళందరూ కంప్లీట్ చేయాలి. కానీ ఏం చేసిర్రు? అది చేస్తే ఆయనకి క్రెడిట్ వచ్చి రేపు ఆయనకి ఓటు బ్యాంక్ వస్తుందన్న రాజకీయంతో దాన్ని అంతా ఒత్తు పెట్టిన నాయకులు ఎవరు? అదే బీఆర్ఎస్ నాయకులు కాదా? మీరు కావాలంటే రికార్డులు తీసుకోండి, మున్సిపల్లో తీసుకోండి. ఇగోండి మా దగ్గర ఏ డాట్ ఏ శాంక్షన్ అయింది, ఎప్పుడైంది, ఏ విధమైంది. ఇంకో విషయం, ఇక్కడ 18.5 కోట్ల రూపాయల వర్కులు ఏమైతే ఉన్నాయో దాని శాంక్షన్లో 18 కోట్ల రూపాయలు మైనంపల్లి హనుమంతరావు గారియే. ఈ చేతకాని నాయకులు వచ్చిన తర్వాత శాంక్షన్ అయింది ఏదైతే ఉందో అది 51 లక్షలు మాత్రమే. రికార్డులోకి వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది. ఏదో బురద జల్లుదాం, హనుమంతరావు గారి మీద బురద జల్లుదాం, దాని మీద లబ్ధి పొందుదామంటే ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. దేనికైనా సమాధానం చెప్పడానికైనా, కొట్లాడడానికైనా, కొట్టడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఏదో మాట్లాడితే మాతో చేత కాదు అనుకుంటే హనుమంతరావు గారి దాకా కూడా అవసరం లేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏడకి రమ్మంటారు, ఎక్కడికి రమ్మంటారు, టైము ప్లేసు చెప్పండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. దేనికంటే దానికి రెడీగా ఉన్నాం.
ఇంకొకటి, చాలామంది నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారి గురించి మాట్లాడుతున్న ఆర్టీసీ క్రాస్ రోడ్లో ట్రాలీలో వర్క్స్ అవుతున్నాయంటే ఇప్పుడు ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ, ఎవరు గెలిస్తే వాళ్ళకి మేము దాన్ని గౌరవిస్తాం. కాబట్టి ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, పని మీరు చేయాలా మేము చేయాలా? మీతో చేత కాకపోతే, ఎన్నోసార్లు ధర్నాలు ఇచ్చేస్తే మీకు చేత కాకపోతే పబ్లిక్ అంతా కాలనీ అసోసియేషన్స్ మీరు చూడండి, మీరు వీడియోల్లో ఉంటాయి, మీకు ప్రెస్ నోట్లో ఉంటాయి. కాలనీ వాసులు అంతా రిక్వెస్ట్ చేస్తే వచ్చి ఆయన ఈకి డిఈకి చేసి ఎమ్మటే కాంట్రాక్టర్కి చేయడం జరిగింది. కాంట్రాక్టర్ ఓపెన్గా చెప్పిండు ఫోన్లోనే, అన్న బిల్లులు రావట్లేదు, మీరు గ్యారంటీ ఇస్తే మేము చేస్తామని చెప్పి. ఆయనకి ఎందుకు ధైర్యంతో గ్యారంటీ ఇస్తే అని అడిగిండు. ఇదివరకు కూడా ఆయన బిల్లులు ఇప్పించిండు, వర్కులు చేపించిండు. ఆర్యూబీ కానీ వినాయక్ నగర్లో వర్కులు కానీ చాలా వర్కులు చేపించి కొంతమంది కాంట్రాక్టర్లకు పెళ్ళిళ్ళు ఉన్నాయన్న మా బిల్లులు రాలేదంటే కూడా బిల్లులు ఇప్పించిన ఘనత మైనంపల్లి హనుమంతరావు గారు దక్కుద్ది. ఇదేమి మేమేమి ప్రెస్ ముందుట అబద్ధం చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. ఇంకొకటి, మైనంపల్లి గారి సత్తా ఏంటంటే ఎక్కడ నిలబడే దగ్గర ఫోన్ చేసి మాట్లాడి ఏ అధికారి దగ్గరన్నా ఎవరి దగ్గరన్నా పెండింగ్ ఫైల్ ఉన్నా చేపించగల ఘనత ఆయనకు ఒక్కడికే ఉంది. అలాంటి నాయకుడు తెలంగాణలో ఎవ్వరూ లేరు.
ఎమ్మెల్యే మైనంపల్లి గారు దౌర్జన్యం అంటున్నారు. ఆ రోజు మైనంపల్లి గారు స్పాట్ లో ఉన్నాడా, మరి రాజశేఖర రెడ్డి గారు స్పాట్ లో ఉన్నాడా? వాడు మీదికి పోయిండా, అక్కడ ఉన్న ఖాళీ వాళ్ళు మీదికి పోయిరా, వాడు క్యారే క్యా బాత్ కర్ రే అని చెప్పి వాడు మీదికి పోయిండు. ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నాడు, అట్లా మీది కూడా వాడు తప్పు కాదా? వాడు చేస్తే రౌడిజం కాదా? మైనంపల్లి గారు చేస్తూ రౌడిజం అని చెప్తారు. ఆయన ఇంట్లో ఆయన గమ్మ కూర్చుంటే పబ్లిక్ ఆయన దగ్గర పోతే రాజ్యాంగంలో రాసిందా పబ్లిక్ ఇంటికి వచ్చి మా సమస్యల్ని, ఈ సమస్య మాకు కావాలని అడగొద్దు, అడిగే రైట్ లేదా? ఇదే మైనంపల్లి గారిని అప్పట్లో ఎమ్మెల్యే, మెదక్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు సంకనాకానికి మల్కాజిగిరి తిప్పిరు. అప్పట్లో మీకు గుర్తుకు రాలేదా? అప్పట్లో ఎందుకు సేవ చేయించుకోరు అంటే అప్పుడేమో మైనంపల్లి గారు మంచివారు, ఇవాళ మీరు లక్షల లక్షలు కోట్లు కోట్లు తీసుకొని అదే ఎమ్మెల్యే సంకనాకుంటే ఇప్పుడు ఇక్కడ ఉండి ఇలా మైనంపల్లి దొంగ అయిందా మీకు? రాత్రి రాత్రి మైనంపల్లి రౌడీ అయిందా మీకు? అంటే అప్పుడు మంచోడు రాత్రి రాత్రి చెడిపోయిందా? మీరు చేసిన నిర్వాహకం ఏంది? మీరు ఎంత సంపాదించిర్రు, ఏమేం చేసిర్రు, ఎన్నెన్ని పైసలు తీసుకోరు తెలియదా? మొన్న ఇదే ఉద్యమకారులు ఇలా మాట్లాడుతున్నారు కదా, మొన్న కార్పొరేటర్ ఎలక్షన్ లో మళ్ళీ ఉద్యమకారులు ఎవరు కనిపించలేదా? ఎవరికి సీట్లు రాలేదు? ఎవరి ద్వారా వచ్చినాయినా అదే మైనంపల్లి ఇంకా పడ్డారు కదా మీరు, అదే మైనంపల్లి గారు ఇప్పించారు కదా మీకు. అప్పుడు మైనంపల్లి మంచోడా, ఇవాళ మైనంపల్లి రౌడీ అంటున్నారా? పోయి కనుక్కోండి, మెదక్లా కనుక్కుంటారా, రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మైనంపల్లి దగ్గర ఒకటే ఒకటి అన్న దగ్గర ఉన్న వ్యవస్థ ఏంటంటే ఎవరైనా రానియండి, ఏ పార్టీ చూడడు, ఏ పార్టీ నువ్వు అడగడు, ఇబ్బంది ఉందంటే ఆయన ఇంటికి తీసుకుంటాడు, ఏ ఇబ్బంది ఉన్నా ఇమీడియట్లీ అయినా చేసి పెడతాడు. ఎవరినైనా కాదని చెప్పమనండి, గుడిలో పోదాం, ఇద్దరం పచ్చి బట్టలు వేసుకొని గుడిలో పోదాం, మైనంపల్లి గారు అలా చేయరని చెప్పమనండి, మేము గుడిలోకి వస్తాం. ఇదే మైనంపల్లి గారి కోసం. అరే సార్ ఇవన్నీ వద్దు, మీరు ఇన్ని మాటలు మాట్లాడుతారు కదా, ఇంత మరి రాజశేఖర రెడ్డి గారి నుంచి మాట్లాడుతారు కదా, దమ్ముంటే వాని కాలేజ్ నుంచి మీరు సీట్లు ఇప్పియండి, మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఓట్లు వేసారు కదా, ఫ్రీ సీట్లో 4-5 ఇప్పేయండి, ఒక్క సీట్ ఇప్పేయమని దమ్మున్న నాయకులకి. అదే మరి రాజశేఖర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ మా మైనంపల్లి గారు చెప్పారు, సొంత డబ్బులు పెట్టి కాంట్రాక్టర్లకు ఇచ్చారు ఇదే ఆర్యూబీ కోసం. అందుకని మైనంపల్లి గారు మాటిని ఇవాళ కాంట్రాక్టర్లు పనిచేస్తున్నారు. మీకు చేతన కాదు, ఏ రోజు కూడా మీరు ఏ ఆఫీసర్ దగ్గర పోలేదు. మైనంపల్లి గారు ఇంటికి వచ్చారు, కార్పొరేటర్ అయినప్పుడు ఫోన్లు చేపించుకున్నారు, పనులు చేపించుకున్నారు. ఫైల్ శాంక్షన్, ఒక ఫైల్ ఎట్లా శాంక్షన్ చేయాలో మీకు తెలియదు. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కటి ఆయన అన్నం వడ్డీ తినిపించింది కాబట్టి తెలియదు. ఇవాళ మీకు ఒక శాంక్షన్ ఎట్లా చేసుకోవాలో తెలియదు, ఒక ఫైల్ వర్క్ ఎట్లా మూవ్మెంట్ చేసుకోవాలో తెలియదు, ఒక ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలో తెలియదు. ఎప్పుడంటే ఒక ఫేస్బుక్ లో పెడుతున్నారు. ఇన్ని రోజులు మేము కూడా గమనం కూర్చున్నాం, ఎందుకంటే ఆ మైనంపల్లి గారు ఉన్నారు, ఆయన మాట విన్నాము, మర్యాదగా ఎందుకు వాళ్ళు సరే పబ్లిక్ మా మ్యాండేటరీ ఇచ్చిర్రు, మేము పక్కన కూర్చున్నాము. ఇవాళ మా క్యాంప్ ఆఫీస్ మూసుకొని పోలేదే. నీ క్యాంప్ ఆఫీస్ ఎక్కడుంది? నువ్వు కాన్స్టిట్యున్సీలో ఏడ గెలిచినావు, ఎవరికి గెలిచినావు నువ్వు? నువ్వు ఎమ్మెల్యే ఎక్కడ? మల్కాజిగిరి ఎమ్మెల్యే ఉండి నీ కాన్స్టిట్యున్సీ పక్కన పోయి బోయిన్పల్లి అవతల నువ్వు క్యాంప్ ఆఫీస్ పెట్టుకున్నావు, నీ ముఖం లేదా? మీ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, లోకల్ ఎందుకు క్యాంప్ ఆఫీస్ పెట్టుకోలేదు? మాకు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చినా మా క్యాంప్ ఆఫీస్ ఇక్కడే ఉంది. ఇప్పటికీ ఇక్కడ పబ్లిక్ వస్తున్నారు మా దగ్గరికి, ఇప్పటికీ మేము సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఖబర్దార్, ఇప్పుడైతే ముందే చెప్తాం, ఇన్ని రోజులైతే మేము గమ్మునున్నాం, ఇప్పుడైతే ఉండదలుచుకోలేదు. మేము ఖచ్చితంగా మీరు ఏ సమాధానం చెప్పినా దానికి మేము రెడీ ఉన్నాం. మీరు చర్చ కంటే చర్చకు రెడీ, గుడి కంటే గుడికి రెడీ, దేనికంటే దానికి రెడీ.
లక్షల కోట్లు దోచుకున్నారు. ఈ ల్యాండ్ గ్రాబర్ని మేము గెలిపించుకున్నామని మల్కాజిగిరి ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారు. ఒక మంచి డెవలప్మెంట్ చేసే నాయకుడు, ఒక అభివృద్ధి చేసే నాయకుడిని కోల్పోయినామని చెప్పేసి మల్కాజ్గిరి ప్రజలందరూ బాధపడుతున్నారు. ఆనాడు మేమందరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మన నాయకుడు మైనంపల్లి హనుమంతన్న టీఆర్ఎస్ పార్టీలో ఉండే, మేమే మాదే స్థానికంగా ఉన్న సమస్య ఆర్యూబీ బ్రిడ్జ్. ఆనాడు కాంట్రాక్టర్లకు బిల్లులు రాలేదు. బిల్లులు రాలేకుండా కూడా పార్టీలందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టేసి కాంట్రాక్టర్లందరినీ కూర్చోబెట్టి ఆయన సొంత డబ్బులు ఇచ్చి 5 ఏళ్ళు సంవత్సరాలు ప్రాబ్లం ఉన్న ఆర్యూబీ బ్రిడ్జిని ఆయన సొంత డబ్బులతో కాంట్రాక్టర్ బిల్లు ఇచ్చి దాన్ని పరిష్కారం చేసిండు. మౌలాలి కమాన్ లాంటి సమస్యను పరిష్కారం చేసిండు. అరే 2009లో మొట్టమొదటిసారి మల్కాజ్గిరి నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మరి గౌరవనీయులైన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో మల్కాజ్గిరి ప్రభుత్వంలో ఎన్నో హయాంలు జరిగినాయి. ఆనాడు ఆకుల రాజేంద్రన్న గారు కూడా 328 కోట్లు మీ అందరికీ తెలుసు, ఒక మంచినీటి కార్యక్రమం అనేది వరల్డ్ బ్యాంక్ నిధులు తీసుకొచ్చి డెవలప్ అయింది. ఆ తర్వాత హనుమంతన్న వచ్చి ఎన్నలేని సమస్యలు చాలా మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు మౌలాలి కమాన్ అయినా సరే, ఆరుబులైనా సరే, 100 పడకల హాస్పిటల్ అయినా సరే, సబ్ స్టేషన్లు అయినా సరే, డిగ్రీ కాలేజీలు అయినా సరే, కాలనీలలో ఆర్బీ బ్రిడ్జ్లు అయినా సరే, వివిధ లైట్ల సమస్యలు అయినా సరే, ఎన్నో మల్కాజ్గిరి అభివృద్ధి కార్యక్రమాలు హనుమంతన్న జరిగింది. ఒక విజన్ ఉండాలి, ఒక విజన్తో పనిచేయాలి. నువ్వు ఒక 420 కానివి, ఒక ల్యాండ్ గ్రాబర్ కానివి, నువ్వు ఈ రోజు వచ్చి మల్కాజ్గిరిలో ఎమ్మెల్యేగా విచ్చలవిడిగా డబ్బులు పంచి ఇలా ఎమ్మెల్యే గెలిచినావు.
ఇవాళ గెలిచిన తర్వాత నీకు విజన్ లేదు. మల్కాజిగిరిలో ఏ సమస్యలు ఉన్నాయి ఏమున్నాయి కూడా తెలియదు నీకు. ఒక విజన్తో పనిచేయి. నిన్ను ఎవరు అడ్డుకుంటున్నారు? నీకు స్థానికంగా నువ్వు గెలిచిన తర్వాత నీకు కేటాయించిన నిధులతోని నువ్వు ఎక్కడ కొబ్బరికాయ కొట్టినావు, ఎక్కడ అభివృద్ధి చేసినావు, మీ అందరికి శ్వేతపత్రం రిలీజ్ చేయాలని మీడియా ప్రకారంగా మేము అడుగుతా ఉన్నాం. ఎవరిని మిమ్మల్ని భయప్రాంతాలు చేస్తున్నారు? హనుమంతన కేవలము ఎలక్షన్స్ కోడ్స్ ఉన్నాయని నువ్వు పోతావు, ఎలక్షన్ కోడ్స్ ఉన్నావు, డీసీలకి మన అధికారులకు పోయి లెటర్లు ఇస్తున్నావు. ఎలక్షన్ కోడ్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 నెలలు 5 నెలలు కాలేదు. ఈ 6 నెలలు 5 నెలలు సర్దుకోవాలి. ఎక్కడెక్కడ అన్ని వ్యవస్థల అక్రమాలు జరిగినాయి. ఇవన్నీ సర్దుకొని కాంట్రాక్టర్లు బిల్లు ఇచ్చేసి మల్కాజిగిరి ఎమ్మెల్యే ఫండ్లకు కూడా నిధులు ఇచ్చేసి అవి మల్కాజిగిరిలో కంపల్సరిగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరిచిన 6 పథకాలు మేము ఒకటే ధ్యేయంతో ఉన్నాం. కాంగ్రెస్ నాయకులైనా సరే మా హనుమంతన్న కూడా చెప్పినాడు, ఒకటే ధ్యేయంతో అన్నాడు. 6 పథకాలు గత 10 సంవత్సరాల ఏ పథకాలు టీఆర్ఎస్ ప్రభుత్వాలు అందలేదు, ఈయన మల్కాజిగిరి ప్రజలకు ఎవరికి అందలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఈ 6 పథకాలు అందాలే, కాలనీలలో అభివృద్ధికి జరగాలి, సీసీ రోడ్లు, డ్రైనేజ్లు మరియు డైట్ కాలేజ్ లాంటి సమస్యలు, మరియు చెరువుల అభివృద్ధి కాలేదు మల్కాజ్గిరిలో, చెరువుల సమస్యలు, బ్యూటిఫికేషన్లు ఇవన్నీ అభివృద్ధి జరగాలి అంటే అది కేవలం హనుమంతన్నతోనే జరుగుతుంది.
అదే ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు మన జగదీష్ గౌడ్ గారు ఉన్నారు. ఈరోజు ఆయన చేసిన తప్పుడు పనులు మర్చిపోయిండు. ఈరోజు ఆయన కానీ వాళ్ళ కొడుకు కానీ ఈరోజు ఉన్నారంటే అది కేవలం మైనంపల్లి హనుమంతరావు గారు ఉన్నందుకే వాళ్ళు ఉన్నారు ఈరోజు. ఆ రోజు వాళ్ళు ఏం చేసిరో అందరికీ తెలిసిందే విషయం. అది అన్ని యూట్యూబ్లలో వచ్చింది, టీవీ ఛానల్లో వచ్చింది, అన్నీ వచ్చింది. ఈరోజు మాట్లాడుతున్నాడు ఆయన, మేము బండి మీదనే తిరుగుతా, నేను ఒక్కనే తిరుగుతా, అందరం బండ్ల మీదనే తిరుగుతాం, ఎవరికి అవసరం లేదు, నన్ను చంపుతారా అంటాడు. ఆయన ఎందుకు అట్లా ఎవరన్నారు అసలు ఆయనను చంపుతామని? ఆయననే అనుకుంటున్నాడు. ఇంకేం మాట్లాడతాడు ఆయన? ఏమని అంటాడు? ఆ మైనంపల్లి గారు పనులు ఆపేస్తున్నారు అంటాడు. ఎందుకు ఆపుతారండి? మీరే చెప్తున్నారు 70,000 50,000తో గెలిచిన ఎమ్మెల్యే ఎందుకు పని చేయలేకపోతుడు? ఎమ్మెల్యేకు చేతన కాదు, పని చేయడానికి చేతన కాదు. ఆయనకు ఆయన ఉన్న జాగాలు చూసుకోనికి టైం దొరుకుతుంది, ఆయన ఉన్న కాలేజీలు చూసుకోనికి టైం దొరుకుతుంది తప్ప ప్రజలకు వచ్చి పని చేయడానికి ఆయనకు చేతన కాదు. ఈరోజు మాట ఆర్టీసీ కాలనీలో పోయి ఏం చేసిండండి? 7 నెలల నుంచి కూడా, గెలిచినప్పటి నుంచి కూడా ఒక్కసారి కూడా అక్కడికి రాలేడు. అక్కడ యాక్సిడెంట్లు అయినాయి, ఒకరికి దెబ్బలు తాకినాయి. అందరు కాలనీలు అక్కడ పోయినందుకు హనుమంతరావు గారు స్పందించి ఆ రోడ్ వేపియడం జరిగింది. రోడ్ వేపియడానికి ఆయనకు వచ్చేస్తాడు ఆడికి, ఎందుకంటే అది మైనంపల్లి హనుమంతరావు గారు చేస్తున్నారు, ఏదో ఒకటి చేయాలని అక్కడికి వస్తారు. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాము, ఎవరైనా సరే మైనంపల్లి గారిని ఏమని అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఏడు దాకా పోయినా పర్లేదు, ఆడదాకా కూడా మేము పోతాం. మొన్న కూడా 145 డివిజన్లో అక్కడ వచ్చి ధర్నా చేసిండు ఎమ్మెల్యే గారు. ఎందుకు చేసినండి? ఆల్రెడీ అక్కడ 45% పని జరిగిపోయింది. ఆడ ఎవరు చేయించారు? ప్రజలకు ప్రాబ్లం అవుతుందని చెప్పి మైనంపల్లి హనుమంతరావు గారే చేయించారు. అక్కడ వచ్చి ధర్నా చేస్తాడు. ఎమ్మెల్యేకి చాతన కాదు. ఎమ్మెల్యే కేవలం అప్పుడు ఎంపీ గెలిచినప్పుడు రాలేడు, ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా వస్తలేడు ప్రజలకు.
ఎంపీ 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 ఓడిపోయినాక కూడా రాలేకపోయాడు, ఎమ్మెల్యే గెలిచినా కూడా ప్రజలకు వస్తలేడు. ఇప్పుడు కూడా ప్రజలు మైనంపల్లి హనుమంతరావు గారు ఎమ్మెల్యే అనుకుంటారు, అందరూ మైనంపల్లి అన్న హనుమంతరావు గారు ఎమ్మెల్యే అనుకుంటారు. ప్రజలు పోతే ఖచ్చితంగా పనిచేసే నాయకుడు హనుమంతరావు గారు. అవునండి, ప్రజలు పోవద్దని ఏమైనా ఉందా? ప్రజలు పోతున్నారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా మేము పనిచేస్తాం. ఎవరైతే నిన్న మాట్లాడిరో ఖబర్దార్, మేము కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. మైనంపల్లి హనుమంతరావు కేవలం వీళ్ళు చెప్తున్నారు మా పేపర్లు పంపిస్తే కూడా రిటర్న్ అవుతుంది, అది మీ చేతన కాని పని. ఎవరైతే ఎమ్మెల్యేనో ఆయనకు చేతన కాదు. కేవలం ఒక ఫోన్ మీద పనిచేసే నాయకుడు అది మొత్తం ఉన్నాడంటే ఖాళీ మైనంపల్లి హనుమంతరావు గారే. ఖాళీ ఎవరు పోయినా సరే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాడు, ఇగో ఈ పని ఉంది, ఈ పని చేయాలని. టీఆర్ఎస్ దాంట్లో ఎవరైనా ఉన్నారండి? అంతా నల్లలు ఇస్తే నల్లలు కనెక్షన్లు ఇప్పిస్తే పైసలు తీసుకుంటాడు, ఆ ఇల్లులు కడితే పోయి పైసలు తీసుకుంటాడు. ఇవాళ కార్పొరేటర్లు ఉట్టిగానే అయ్యారండి. మైనంపల్లి హనుమంతరావు ఉన్నారు కాబట్టి అందరు జీతిరు. ఇవాళ ABCD రాదు ఒకరికి, వాళ్ళని కూడా తీసుకొచ్చి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో కార్పొరేటర్ చేసిన సత్తా ఖాళీ మైనంపల్లి హనుమంతరావు గారికే ఉన్నది. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా చెప్తున్నాం, మా నాయకుడి దగ్గరికి వస్తే కబ్బర్దార్, ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు.
Please like, share and subscribe.